నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా సజన.
గురువుగారు, ఫిబ్రవరి నెలలో మరి రవి, శుక్ర, బుధ గ్రహాల మార్పు జరుగుతుంది. మరి ఈ మార్పు ఎంతకాలం వరకు ఉంటుంది? ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అని అంటారు?
మనకి ఈ ఫిబ్రవరి నెల 2024 సంవత్సరంలో ప్రధానంగా మూడు గ్రహాలు మారుతున్నాయి. ఈ ఒకటి శుక్రుడు ఫిబ్రవరి 12 నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత రవి ఫిబ్రవరి 13 నుంచి కుంభరాశిలోకి మారుస్తున్నాడు. అలాగే బుధుడు ఫిబ్రవరి 20 నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. ఇవి మేజర్ ప్లానెట్స్ చేంజ్ అయ్యేటటువంటి, మిగతా ప్లానెట్స్ అన్నీ యథాతథంగా ఉన్నాయి. అయితే ఈ రాశిలు ఎంతవరకు పనిచేస్తాయంటే, ఇప్పుడు రవిగ్రహం ఉందనుకోండి, ఆయన ఒక నెల ఈ ప్రభావం ఉంటుంది. అండ్ బుధుడు ఉన్నాడు అనుకో, ఒక 21 డేస్ ఇట్లా ఈ యొక్క మార్పులు అనేటటువంటివి ఉంటాయి. లిమిటెడ్ పీరియడ్ కాబట్టి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏ రాశుల పైన ఎలాంటి ప్రభావం పడుతుందో మనం చూసుకోవాలి. అబోవ్ యావరేజ్గా మంచిగా చేసేవి కొన్ని ప్లానెట్స్కి, కొన్ని జొడాక్ సైన్స్ కొన్ని రాసులకి జరిగితే, కొన్ని రాసుల వారికి మధ్య రకంగా ఉంటుంది. మరి మిగతా కొన్ని రాసుల వారికి బిలో యావరేజ్గా ఉంటాయన్నమాట.
ఇప్పుడు కొంతమందికి మధ్యస్థంగా, కొంతమందికి ఇలా ఉంటుంది అనేసి అన్నారు. మరి ఏ ఏ రాశులకు మధ్యస్థంగా ఉంటుంది ఒకసారి తెలియచేయండి.
మధ్యస్థంగా ఉన్నటువంటి రాసులు వృశ్చిక, కుంభ, మీన, మేష రాసుల వారికి యావరేజ్గా మధ్యస్థంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క టాప్ లెవెల్లో అబౌవ్ యావరేజ్గా ఉండేటటువంటి వృషభ, మిథున, తుల, కన్య రాశుల వారికి మంచి మేలు జరుగుతాయి వీటి వల్ల, ఈ మార్పుల వల్ల. ఇక టోటల్గా బ్యాడ్ చేసేటటువంటి ఏమిటంటే కర్కాటక, సింహ, ధనుస్సు అండ్ మకర రాశుల వారికి ఇవి జరుగుతాయి అన్నమాట.
గురుగారు, మరి ఈ గ్రహాల మార్పు ప్రభావం మీనరాశి వారిపైన ఎంత మేరకు పడే అవకాశం ఉంది అంటారు?
ఫిబ్రవరి నెల 2024 సంవత్సరంలో రవి, బుధ, శుక్ర గ్రహాలు మారుతున్నాయి. దీని ద్వారా మీనరాశి వారికి శుభమైనటువంటి ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఏలినాటి శని దోషం వలన మనశ్శాంతి లేకపోవడం, బద్ధకం, ఇతరులు మిమ్మల్ని అనుమానించడం, మిగతా ఏ తప్పు చేయకపోయినా మీపైనే తప్పు వేయడం, మీరు మిమ్మల్ని తప్పు పట్టడం, ఇలాంటి అనేకమైనటువంటి ఫలితాలు ఈ మీనరాశి వాళ్ళు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం వస్తుంది. ఇకపోతే జన్మ రాహువు ప్రగాఢంగా మీపై మీకు నమ్మకాన్ని కోల్పోయేలాగా చేయడమే కాకుండా మిమ్మల్ని సందేహాల్లోకి, భ్రమల్లోకి, కన్ఫ్యూజన్ అండ్ ఇల్యూజన్స్లోకి తోసేయడానికి అవకాశాలు ఉంటాయి. లాభంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం వలన ఇంతవరకు వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవడం జరుగుతాయి. అలాగే ఇల్లు, సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళు సొంత ఇల్లు కొనుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక 12లో ఉన్నటువంటి రవి, బుధ, శని ప్రభావాల వలన వ్యాపారాలు యావరేజ్గా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ యొక్క ప్రైవేట్ ఉద్యోగస్తులకి వాళ్ళకి ఇంక్రిమెంట్స్, జీతాలు పెంచుదల అనేటటువంటిది కనబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి చేస్తున్నటువంటి వాళ్ళకి వర్క్ టెన్షన్ ఎక్కువైపోయి బర్డెన్గా ఫీల్ అవ్వడం, వాళ్ళని ఆఫీసర్లు ఏదో హెరాస్ చేస్తున్నట్టుగా, కొలీగ్స్ సహాయ నిరాకరణోత్సవం చేస్తున్నట్టుగా మీకు మీరు ఫీల్ అయిపోయి ఈ యొక్క మీనరాశి వాళ్ళు ప్రవర్తించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మీనరాశి వాళ్ళు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు ఎంతకాలం. మరి చక్కగా మంచి రేట్లను ఖర్చు పెట్టి మంచి పార్టీలని కన్నిట్లకి కూడా హోస్ట్గా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక సప్తమ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఈ యొక్క మీనరాశి వాళ్ళ భార్యలకి కొంచెం అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు కొంచెం ముందు జాగ్రత్తగా మనం స్టెప్స్ అనేటటువంటివి తీసుకోవాలి. కాబట్టి ఈ యొక్క ఫారెన్ రిలేషన్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా క్రమేపీ ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మరి చైనా ఇటువంటి దేశాలకి మనము పంపిస్తున్నాం ఎక్స్పోర్ట్స్ బిజినెస్లు చేసి, అసలంటూ వాటి వల్ల లాభాలు ఉన్నాయా లేవా అనేటటువంటి దాన్ని బట్టి మనము చక్కగా లాభాలు ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ అనేక రకమైనటువంటి వ్యాపారాలని ఈ మీనరాశి వాళ్ళు తీయడం జరుగుతుంది, స్టార్ట్ చేయడం జరుగుతుంది. అయితే వీళ్ళకి వ్యాపారం అనేటటువంటిది మనం ఎవరితో చేస్తున్నాము, మనం ఎవరికి లోబడి ఉండాలి అనేటటువంటి తారతమ్యంతో కనుక వీళ్ళు చేసుకున్నట్లయితే వీళ్ళని మించినటువంటి వాళ్ళు ఉండరు. ఎంతోమంది డిస్ట్రాక్షన్స్ కోసము, ఎంతోమంది వ్యాపారంలో ఉన్నటువంటి మీ అటెన్షన్ డైవర్ట్ చేయడం కోసం రకరకాలుగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. అండ్ ఫూలిష్ ఎనిమి కంటే wise enemy is better than a foolish friend అని అన్నాం. కాబట్టి మూర్ఖులైనటువంటి స్నేహితుల కంటే తెలివైనటువంటి శత్రువులు మేలు. కాబట్టి ఆ చందాన మనం మెలగాల్సినటువంటి అవసరం ఉంది. పిచ్చి స్నేహితులతో కనుక మనం తిరిగితే మన టైం వేస్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ మీ గోల్స్ అనేటువంటిది, మీ ప్యాషన్ అనేటటువంటిది మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని బట్టి పనిచేస్తే గ్రాండ్ సక్సెస్ అనేటువంటిది మీకు రావడం జరుగుతుంది. అలాగే రైతుల దగ్గరికి వచ్చేసరికి మంచి వ్యవసాయం చేస్తారు, మంచి పంటలు పండిస్తారు, మంచి లాభాలు వస్తాయి. చేపల రొయ్యల చెరువులు కూడా మంచి లాభాలు మీరు తీయడం జరుగుతుంది. అలాగే పౌల్ట్రీ ఫార్మ్స్, ఈ యొక్క హ్యాచరీస్, మేకలు పెంచుదల, యానిమల్స్, ఈ ఓమో బర్డ్స్ అని ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. మరి ఇటువంటివన్నీ కూడా మంచి వ్యాపారాలు, మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. పాడి పరిశ్రమలు కూడా చాలా బాగుంటాయి. కాబట్టి మనకి ఈ యొక్క మీనరాశి వారికి ఆర్థికంగా ఏ ఇబ్బందులు లేవు అనేటటువంటిది గ్రహస్థితిని బట్టి తెలియజేస్తుంది. ఇక పిల్లల లేదా మీ బంధువుల యొక్క వివాహాల ద్వారా మీరు డబ్బులు అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పటికీ కూడా వాటిని మీరు సమర్థవంతంగా తీర్చుకొని ముందుకు వెళ్తారు. ఇక సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడం కొద్దిగా కష్టం అని చెప్పాలి. అండ్ వివాహాలు కానటువంటి వాళ్ళకి మాత్రం వివాహాలు వెంటనే అవుతాయి.
మరి మహిళలకు ఎలా ఉందంటారు?
మహిళల దగ్గరికి వచ్చేసరికి మనకి లాభంలో ఉన్నటువంటి శుక్రుడు మహిళలకి మంచి స్థానాన్ని తీసుకొస్తాయి, గౌరవాన్ని తీసుకొస్తాయి. కాబట్టి ఈ ఆడవాళ్ళు ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇల్లు ఒక చోట, ఉద్యోగం ఒక చోట అని ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఒక దారికి వస్తారు. వాళ్ళ పరిస్థితి వాళ్ళకు కొంచెం ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి వాళ్ళకి అనుకూలమైన చోట్ల పడడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళి ఎక్కువ సంపాదించాలి అనేటటువంటి మోజులో ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్తారు. మరి డబ్బు కొంచెం ధారాళంగా ఖర్చు అవుతుంది. ఆ విధంగా మహిళలు మాకు ఇంట్లో వాళ్ళు గుర్తించట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు, వాళ్ళు గుర్తించే ఏమిటి, మనకు మనం గుర్తింప చేసుకోవాలి, మనకు మనమే ఇది చేసుకోవాలనేటువంటి కన్స్ట్రక్టివ్ వేతో వీళ్ళ ఆలోచన సరళి అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఆడవాళ్ళ కూడా పరిస్థితి బాగానే ఉంది. మరి బిడ్డల వల్ల కాస్త మనశ్శాంతి లేకపోయినప్పటికీ కూడా, కుటుంబంలో కాస్త మనశ్శాంతి లేకపోయినప్పటికీ కూడా మరి వీళ్ళ యొక్క ఓపికకు మనం మహిళల యొక్క ఓపికకి మనం చేతులెత్తి దండం పెట్టాల్సిందే. బ్రహ్మాండంగా ఇంకా క్రమేపీ కొంచెం కొంచెం ఇంకా డెవలప్ అవుతూ ఉంటుంది. ప్రస్తుతానికి ఇంకా అంత ఫుల్గా సాటిస్ఫై కారు ఈ మహిళల విషయంలో దగ్గరికి వచ్చేసరికి. వాళ్ళ ప్రవర్తనలో ఇంకా మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది మీనరాశి మహిళలు.
మరి కోర్టు సమస్యల నుంచి బయటపడతారంటారా?
కోర్టు సమస్యల దగ్గరకు వచ్చేసరికి మీనరాశి వాళ్ళ కోర్టు సమస్యల నుంచి పుష్కలంగా బయటకు వస్తారు. వీళ్ళకి అనుకూలమైనటువంటి తీర్పులు జరుగుతాయి.
కాబట్టి వీళ్ళు చక్కగా లాయర్లకి ఫీజులు ఖర్చు అయినా కొంచెం వీళ్ళ కోర్టులకు వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా ఎలాగో మేనేజ్ చేసి చక్కటి ఫలితాన్ని వీళ్ళు పొందడానికి అవకాశాలు ఉంటాయి.
మరి ఈ మీనరాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఏలినాటి శని కాబట్టి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయాలి. అలాగే శనీశ్వరుడికి, ఆంజనేయ స్వామి వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ శనివారం పూజ చేసుకోవాలా. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ తైలాభిషేకాన్ని కనుక శనివారం నాడు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఈ నెలంతా అమ్మ.
అలాగే గురువుగారు, మీనరాశి వారికి గ్రహాల మార్పు ప్రభావం ఎంత మేరకు పడే అవకాశం ఉంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.